Welcome to Rajaneethi. సుప్రీంకోర్టులో ఒక విచిత్రమైన కేసు ఒకటి విచారణ జరుగుతూ ఉందండి. అదేంటంటే, కర్ణాటకలో ఒక ఇద్దరు వ్యక్తులు ఒక మసీదులోకి వెళ్ళి జై శ్రీరామ్ అని పెద్దగా అరిచారు, కేకలు పెట్టారు. దాని మీద హైదర్ అలీ అని ఒక ఆయన కర్ణాటక హైకోర్టులో కంప్లైంట్ చేశారు, పిటిషన్ వేశారు. పిటిషన్ వేస్తే karnataka high court జై శ్రీరామ్ అంటే తప్పేంటి, అందులో తప్పేం లేదు కదా అని చెప్పి కేసు కొట్టేసింది. కొట్టేసినప్పుడు ఈ హైదర్ అలీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఈ కేసు ధర్మాసనంలో జస్టిస్ పంకజ్ మిట్టల్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనంలో ఉన్నారు. వీళ్ళు విచారించారు ఈ కేసుని. ఈ సందర్భంగా బెంచ్ ఏమని ప్రశ్నించిందంటే, సేమ్ karnataka high court ఏదైతే ప్రశ్నించిందో జై శ్రీరామ్ అంటే తప్పేంటని, అదే ఇక్కడ కూడా అడిగారు, జై శ్రీరామ్ అంటే తప్పేంటి అని. ఇంకా ఉత్తర్వులు ఏమి ఇవ్వలేదు దీని మీద, కాకపోతే కేసును వాయిదా వేశారు, కేసు విచారణని వాయిదా వేశారు. విచారణ సందర్భంగా ఈ కామెంట్లు చేశారు. ఇక్కడ జడ్జిలకి మరి వాళ్ళని కామెంట్ చేయకూడదు మనం. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, అర్థం కాదనుకోవాలో లేకపోతే అర్థమై కూడా అలా ఉంటారనుకోవాలో, కానీ ఎక్కడో రోడ్డు మీద వెళ్తానో ఎక్కడో ఉండి జై శ్రీరామ్ అంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. అలాగని జై శ్రీరామ్ అనొచ్చు, అల్లాహు అక్బర్ అనొచ్చు, హల్లెలూయా అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు ఎక్కడైనా వేరే ప్లేసెస్లో ఉంటే. కానీ అక్కడ ముస్లింల ఆరాధనీయ స్థలమైన మసీదులోకి వెళ్ళి జై శ్రీరామ్ అన్నారు వీళ్ళు. ఉద్దేశపూర్వకంగా మసీదులోకి వెళ్ళి జై శ్రీరామ్ అన్నారు, మత ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ఉద్దేశంతో. దానికి karnataka high court ఏంటంటే, ఏం మత ఉద్రిక్తతలు ఏం రాలేదు కదా దానివల్ల అని కొట్టేసింది. ఇక్కడ విషయం ఏంటంటే, రేపొద్దున ఎవరన్నా వెళ్ళి తిరుపతి గుళ్ళోనో, శ్రీశైలం గుళ్ళోనో, లేదంటే శబరిమల గుళ్ళోనో అల్లాహో అక్బర్ అన్నాడు అనుకోండి, ఊరుకుంటారా? అక్కడికక్కడ దేహశుద్ధి చేస్తారు, తర్వాత అతని మీద కేసులు పెడతారు. కానీ ఇక్కడ మసీదులో అరిచిన వాళ్ళు మాత్రం వాళ్ళు నిర్దోషులని కర్ణాటక హైకోర్టు తీర్పు చెప్పింది. అలాగే సుప్రీంకోర్టు కూడా అరిస్తే తప్పేంటి అని అడిగింది. ఇది చాలా దారుణం. ఇటీవల కాలంలో న్యాయమూర్తుల వ్యాఖ్యలు, వాళ్ళ వ్యవహార శైలి ఇవన్నీ కూడా వివాదాస్పదం అవుతున్నాయి. మొన్నే మనం ఒక న్యాయమూర్తి ఒక ఆయన చూసాం. ఆయన విహెచ్పి వాళ్ళ మీటింగ్లో ఒక దానిలో చాలా అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. దాని మీద సుప్రీంకోర్టు కొలీజియం విచారణ చేస్తూ ఉంది. అంటే హిందుత్వ ప్రతినిధిలాగా మాట్లాడాడు ఆయన. కొంతమంది అదే భావజాలంలో వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే. ఇవన్నీ కూడా ఏంటంటే న్యాయ వ్యవస్థ ఔన్నత్యాన్ని దిగజార్చే సంఘటనలు, దిగజార్చే తీర్పులు.
Like, share and subscribe to Rajaneethi Channel.